Hi friends, postal department నుంచి ఒక నోటిఫికేషన్ అనేది వచ్చింది మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాలకి. ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు. అయితే దీని యొక్క పే స్కేల్ కూడా బాగానే ఉంటుంది. గ్రూప్ సి ఉద్యోగాలు, నాన్ గెజిటెడ్ ఉద్యోగాలు. అయితే మనకి సర్కిల్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ నుంచి ఇక్కడ మల్టీ టాస్కింగ్ స్టాఫ్లో మనకి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించింది పదమూడు ఖాళీలు ఉన్నాయి. నెక్స్ట్ ఆఫీస్ సబార్డినేట్ ఆర్ఎంఎస్ఏ డివిజన్కి సంబంధించింది ముప్పై మూడు ఖాళీలు అనేవి ఇక్కడ ఉన్నాయి మొత్తం మనకి. అయితే మనకి ఖాళీల వివరాలు పరిశీలించినట్లయితే ఇలా ఉంది. నెక్స్ట్ మనకి ప్రస్తుతానికైతే టెన్త్ క్లాస్ పాస్ అయిన అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. పే స్కేల్ అనేది పద్దెనిమిది వేల నుంచి ఉంటుంది. అదే సెవెంత్ సిపిసి నుండి అలవెన్స్ అని కూడా వస్తాయి. నెక్స్ట్ మనకి ఏజ్ విషయానికి వస్తే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ అనేది ఎస్సీ ఎస్టీ వారికి ఫైవ్ ఇయర్స్ మరియు ఓబీసీ వారికి త్రీ ఇయర్స్ వరకు ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి కూడా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే మనకి టెన్త్ మరియు లేదా ఐటీఐ చేసిన అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. అయితే మనకి ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ వరకు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఎగ్జామినేషన్ సెంటర్స్ ఏమో మనకి ముఖ్యంగా కర్నూలు, విజయవాడ, విశాఖపట్నం ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది మనకి వెబ్సైట్లో ఇవ్వడం జరుగుతుంది ఎగ్జామినేషన్కి సంబంధించింది. సిలబస్ విషయానికి వస్తే పార్ట్ ఏలో ఇరవై ఐదు మార్కులకి ఇరవై ఐదు క్వశ్చన్స్ ఉంటాయి. జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ అనేవి మల్టిపుల్ చాయిస్లో క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. పార్ట్ బిలో ఇరవై ఐదు మార్క్స్కి ఇరవై ఐదు క్వశ్చన్స్ మ్యాథమెటిక్స్ మల్టిపుల్ చాయిస్లో ఉంటాయి. నెక్స్ట్ మనకి పార్ట్ సిలో రెండు రెండు సెక్షన్స్ ఉంటాయి మరియు ఇరవై ఐదు మార్క్స్కి ఇరవై ఐదు క్వశ్చన్స్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీద ఉంటుంది, మల్టిపుల్ చాయిస్లోనే ఉంటుంది. నెక్స్ట్ ఇరవై ఐదు మార్క్స్ ఇరవై ఐదు క్వశ్చన్స్ తెలుగు లాంగ్వేజ్ మీద మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఏమో ఉంటాయి. ఇవి టెన్త్ క్లాస్ లెవెల్ స్టాండర్డ్లో మనకి ఉంటాయి. మొత్తం నూట ఇరవై నిమిషాలు రెండు గంటల సమయం మాత్రమే ఇస్తారు. అయితే మొత్తం మీద మనకి అన్ని సెక్షన్స్ కూడా మినిమం మార్క్స్ అనేవి రావాలి. మనకి ముఖ్యంగా టూ ఇయర్స్ అనేది ట్రైనింగ్ పీరియడ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ మనకి ఇక్కడ అప్లికేషన్ ఫీజు ఏమో పరిశీలించినట్లయితే మనకి అన్రిజర్వ్డ్ మరియు O B C, S C, S T, P W candidates వారికి హండ్రెడ్ రూపీస్ అప్లికేషన్ ఫీజు ఉంటుంది. ఎగ్జామినేషన్ ఫీజు అనేది నిల్లు. మేల్ క్యాండిడేట్స్ అన్రిజర్వ్డ్ ఓబీసీ వారికి అయితే హండ్రెడ్ రూపీసు మరియు ఎగ్జామినేషన్ ఫీజు నాలుగు వందల వరకు ఉంటుంది.
మనకి male candidates, S C, S T, P W వారికి హండ్రెడ్ రూపీస్ ఫీజు ఉంటుంది. మరియు ఎగ్జామినేషన్ ఫీజు అనేది నిల్లు ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అయితే హండ్రెడ్ రూపీస్ ఫీజు మరియు four hundred rupees examination fee కూడా ఇక్కడ ఉంటుంది. మనకి ముఖ్యంగా మనకి ఆన్లైన్ అప్లికేషన్ అనేది టెన్త్ క్లాస్ అర్హత ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి, మంచి అవకాశం అని చెప్పాలి. మరియు టెన్త్ స్టాండర్డ్లో మనకి సబ్జెక్ట్స్ ఏమో బిట్స్ ఏమో అడగడం జరుగుతుంది. ఆల్రెడీ ప్రతి ఇయర్ కూడా ఈ ఎంటీఎస్ ఉద్యోగాలకి నోటిఫికేషన్ అనేది ఇస్తున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఎంటీఎస్ ఉద్యోగాలు అనేవి పడడం జరిగింది. అయితే కింది డిస్క్రిప్షన్లో ఈ నోటిఫికేషన్ లింక్ని మరియు ఆన్లైన్ అప్లికేషన్ లింక్ని కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను, అప్లై చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ కూడా ఫాలో అవుతుంటుంది. Thank you.